కాదు, అది మీరు ఇచ్చే గానుగ నూనె బాటిలేనా? చూసిలా, సమాజానికి మీరు ఇచ్చేది ఒక ఆరోగ్యమైన నూనె కాదు. ఇప్పుడు అది బయట కొంటే 20-30 రూపాయలన్నా మామూలుగా 20-30 రూపాయల దాన్ని మీరు మల్టిపుల్గా అంటే ఇక్కడ మా ఎంటర్‌ప్రైనర్కు మీకు thanks చెప్పాలి.
ఎందుకంటే మేము అవి ఇంత బదులు ఈ GSM తక్కువగా ఉంటున్నాయి, వన్ టైం యూజ్ చేసే టైప్.
Use and throw.
ఇది కొద్దిగా ఎక్కువ మళ్ళీ తీసుకురామని చెప్తున్నాం. తీసుకొచ్చేస్తే మళ్ళీ రీప్లేస్ చేస్తే మళ్ళీ దానికి తగ్గట్టు 10 రూపీస్ కాస్ట్ తక్కువ చేసి ఇస్తాం మనం.
అబ్బబ్బబ్బబ్బా, ఏయ్, సప్పట్లు, సప్పట్లే.
వేస్టేజ్ కాకుండా, ఎందుకంటే రీయూజబుల్ చేసి రీసైకిల్ చేసేటట్టు ప్లాన్ చేసినాం దానికి. అందుకే కొద్దిగా ఇది ఎక్కువ తెచ్చాం అన్నమాట.
కాదు, ఇంకా మీది ఎట్లా కావాలో తెలుసా? మీరు ట్యాంకర్లలో నింపుకొని వాళ్ళ ఇంటికి పోయి నూనె క్యాన్లు వాళ్ళు అడిగి తెస్తే 5 లీటర్లు ఇట్లా పట్టి ఇచ్చేసి thanks చెప్పాలి. అప్పుడు 5 లీటర్లకు 5 బాటిల్ 50 రూపాయలు తక్కువ అయితే కస్టమర్ ఎంత సంతోషపడతాడు?
అదే ఆలోచిస్తున్నాము. నెక్స్ట్ వస్తుంది, నేను ప్లాన్ చేస్తున్నాను కూడా. అది కూడా నేనే.
ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తుంది.
అలా స్టార్ట్.
అయితే కానీ ఇప్పుడు మీరు బొంబాయి వచ్చింది ఎట్లా అనిపించిందిరా చెల్లె?
మంచిగా అనిపించింది అన్న.
ఎంజాయ్ చేసిర్రా? కూర్చోబెట్టి మీటింగ్ పెట్టడం అయితే పెట్టలేగా మనం, ఎక్కడైతే బాగా ఇబ్బంది అయితే పెట్టలే. అసలు ఏం చెప్పి తీసుకొచ్చినావు అన్న నువ్వు?
లేదన్న, మనం అంటే ఇక టూర్ పోదాము, ప్లస్ మీకు ఇంకోటి ఏంటంటే అంబేద్కర్, పూలే, అది కానీ అన్నీ ఉంటాయి కదా, మెమరీ ఉంటాయి కదా, తప్పకుండా చూద్దాము, పోదాము, మనకు కూడా టూర్ ఇంట్లో ఉంటుంది, పిల్లలతో పాటు పోదాం అన్నట్ల మేము చెప్పి తీసుకొచ్చినాం అనమాట.
మెమరీస్.
అంటే బుజ్జి ఇక విన్నప్పుడైనా కూడా వెంటనే ఓకే అన్నది.
అంటే మీకు ఇంతకు ముందు టూర్లకు ఈ టూర్లకు తేడా ఏంటిది?
మేము అందరం కలిసి ఎప్పుడు పోలేదు, ఫస్ట్ టైం.
పెళ్ళి అయ్యి ఓ 10 ఏళ్ళు అవుతుందా?
10 ఏళ్ళు అయింది.
10 ఏళ్ళలో అందరు కలిసి ఎప్పుడు పోలే.
ఎప్పుడు పోలేదు.
గుంపులో పోలే.
ఇగో ఈ బ్యాచ్ వీళ్ళు బాగా పోతారు.
వాళ్ళు మస్తు పోయిండ్రు, అన్న వాళ్ళు మస్తు.
లైఫ్ను వీళ్ళు ఎంజాయ్ చేసినట్టుగా ఎవరు చేయరు.
చిన్నగా ఉన్నదికే మేము ఎప్పుడు పోలేదన్నమాట.
వీళ్ళు కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా పోయారు వీళ్ళు. అంతేనా చెల్లె? చలో మరి ఇక తింటే మొదలు పెడితే అయిపోతుంది కదా.
ఏ అద్దన్నా ఎట్లా తింటారు?
సార్, మా గద్వాలకు వచ్చినందుకు thanks sir.
ఓ, నేనే thanks చెప్పాలా మీకు పిలిచినందుకు. మళ్ళీ ఒక్కరిద్దరం కాదు, 10 మంది మందనేసుకుని వచ్చిన. ఏదో అన్న ఒక్కడత్తాడు, మంచిగా పావు కిలో చికెన్ తెచ్చి రెండు జొన్న రొట్టెలు, రెండు కోడిగుడ్లు అన్నా వెళ్ళిపోతాం. కానీ ఇగో మంద ఒక్కొక్కరు తింటున్నాడు, ఒక్కొక్కరు తక్కువ తింటాడా? తక్కువ. ఇగో వీడైతే మీరు మొత్తం మొత్తం తినేదాకా వీడియో తీయర్రి. వీడు ఒకటి రెండు లెక్కేసుకోర్రి.
6, 7, 8, 9.
నిన్ను కూడా రెండు వేసుకున్నావారా? అంటే మీ సుష్మా అక్కడ తినకుండా నువ్వు ఇక్కడ తింటావా? చలో, కానీ మీరు ఏదో ఆగుతున్నట్టున్నారు ఎందుకు?
అంటే ఏమైనా చేస్తావా అన్న పూజ
తినేటప్పుడు పూజ.
ప్రార్థన గిట్లా.
అంటే మనకంటే స్పెషల్ ఏమైనా ఉంటుందని?
స్పెషల్ ఏమన్నా?
అంటే అందరూ ప్రార్థన చేసుకుంటారు, క్రిస్టియన్స్ లేదంటే ముస్లిమ్స్ ఒకలాగా చేసుకుంటారు, హిందువులు ఒకలాగా చేసుకుంటారు.
అవు.
మనం నాస్తికులం కదా, మనం ఎట్లా చేసుకోవాలి అంటే
అంటే మనం ఏం చేసుకోము, కడుపు పూజ అంటారు దీన్ని. ఇది శుభ్రంగా ఉందా లేదా, మంచిగా ఉడికిందా లేదా, ఇందులో మనకు కావాల్సిన పోషక పదార్థాలు ఉన్నాయా లేదా అనేది చూస్తాం తప్ప మనకి ఏ పూజ లేదు.
అంతే.
ఒకవేళ మనం కూడా ఒక పూజ పెట్టుకున్నాం అనుకో, ఇక వాళ్ళకు మనకు తేడా ఏముంటుంది? ఒకవేళ మనం పూజ చేసుకోవాల్సి వస్తే ఏం చేసుకుంటాం అని ఒకసారి ఆలోచించి ఒక పేపర్ మీద రాసిన నేను పూజ ఎట్లుండాలి అని. కాబట్టి ఇది చూస్తే మళ్ళీ ఇక దరిద్రుడు వీడియో తీస్తాడు, ఈ చూసినోడు అగో వీళ్ళు కూడా ఏదో పూజ చేస్తారు, ఏదో కొత్త మతం అని అంటారు.
అవు.
ఏం లేదు, ఇట్లా ఇట్లా పట్టుకొని
పట్టుకోండి.
ఇట్లా పట్టుకొని కొన్ని సెకండ్లు, నిమిషం అర నిమిషం కూడా అది తినడం కోసం తీసుకుని ఇప్పటికే నోట్లో ఊరుతుంది. మంచి జొన్న రొట్టె, మంచి జొన్న రొట్టె కానీ జొన్న రొట్టె మంచి వెజిటేబుల్ కర్రీ వండింది.
జొన్న రొట్టె.
జస్ట్ ఒక్కసారి ఇట్లా చూసి ఇది పండించిన రైతన్న నీకు thanks అయ్యా, మేము మీకు రుణపడి ఉన్నాం, మేము వేరే వేరే పనులు చేసుకుంటున్నాం కాబట్టి పండించలేకపోయినాం, నీకు thanks అని. తర్వాత పంట ఓన్లీ పండగనే అయిపోలే, అక్కడి నుంచి ఆ శ్రమజీవుల చెమట కలిసి, ఆ తర్వాత హమాలీ చెమట కలిసి, ఆ తర్వాత యంత్రాల మీద ప్రయాణం చేసి డ్రైవర్ అన్న చెమట కలిసి, మిల్లులోకి వెళ్ళి అక్కడ యంత్రాలు, శాస్త్రవేత్తల త్యాగము, అక్కడ నుంచి బియ్యం రూపంలో మళ్ళీ బస్తాల ప్యాకింగు, దాని శుభ్రత, అది మళ్ళీ తేవడము, రకరకాల దశల్లో అయిపోయి ఇది ఆఖరికి ఆ స్టవ్ కనిపెట్టిన శాస్త్రవేత్త, ఆ గ్యాస్ కనిపెట్టిన శాస్త్రవేత్త, ఎంతోమంది సహకారంతో ఈ చెల్లెమ్మ తన విలువైన సమయాన్ని కేటాయించి మనందరికీ, ఈ చెల్లె లేదా ఆ తమ్ముడే వండుతాడు ఒక్కోసారి, ఈ చెల్లెమ్మ వండుతుంది. వండిన వారికి అందరికీ ఒకసారి thanks చెప్తూ, నేను మరి తినడానికి అర్హుడేనా, పంది లెక్క తిని దున్నపోతు లెక్క వంట అన్నా, ఇది తిని నేను జ్ఞానాన్ని పెంచుకుంటున్నానా, లేకపోతే నేను డబ్బును సంపాదిస్తున్నానా, తిరిగి ఈ తిన్నదానికి నేను ప్రతిఫలం ఇస్తున్నాను, తింటానా పంటానా. నిజంగా అనారోగ్యం ఉన్నోళ్ళు, చేతగానోళ్ళు, చేసేంతకాలం చేసి రిటైర్ అయిన వాళ్ళనో నేను అనట్లేదు, కానీ ఇది నాలుగు బుక్కలు తినేటప్పుడు దీనికి నేను అర్హుడేనా, ఇంతకుముందు తిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఏం పని చేసిన, కనీసం చదివినా అనేటువంటి ఒక కామన్ సెన్స్ను థింక్ చేసి ఒక్కసారి ఆ మట్టిని పిసికిన రైతు నుంచి చెమటను చిందించిన కార్మికుడి వరకు, మన కోసం వండిన మనిషి నుంచి మనకు అందించడానికి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఒకసారి thanks చెప్పుకోవాలి మనం. 500 పెట్టి తినే హోటల్లో కూడా అయినా నేను 500 పడేస్తున్నా అనే అహంకారం కాకుండా, ఇది ఎంతోమంది రైతన్న నుంచి, భూమి తల్లి నుంచి, శ్రమజీవి దాకా వంట మాస్టర్ నుంచి మనకు సర్వీస్ చేసే వ్యక్తి దాకా. నిజమా కాదు? కాబట్టి ఒక కృతజ్ఞతా భావాన్ని చెప్పుకుంటే చాలు. ఈ ఆకాశంలో లేని దేవునికి thanks చెప్తే మరి పేదోని ఉపాసం ఎందుకు ఉంచుతున్నావు దేవుడా నువ్వు? బలిసినోడు సగం తిని సగం ఫారెన్ కంట్రీస్లో, వాళ్ళైతే హిందూ దేవుళ్ళు కాదు కదా, ఫారెన్ కంట్రీస్లో సగానికి ఎక్కువ వేస్టేజే ఉంటుందని మనం చూస్తూ ఉన్నాం. ఒకడు తినడానికి తినలేనప్పుడు ఒక ఆడ సగం సగం పడేయడం ఎంత నేరం. కాబట్టి తక్కువే తిను, మంచిగా తిను. అయితే కాకపోతే దీన్ని రంగు, రుచి, టేస్ట్ కాకుండా ఆహార పదార్థం పోషక విలువల కోణంలో దీన్ని చూడాలి. కాబట్టి మన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఇళ్ళకెళ్ళి ఈకలు తీసుడు, వక్కలు తీసుడు, ఉల్లిగడ్డలు తీసుడు, మిరపకాయలు తీసుడు, పోపు గింజలు తీసుడు అన్నీ తీసేసి ఏదో ఏరక తింటా అంటారు. వాళ్ళకి చెప్పాలి, అరే ఇవన్నీ బయట వేసేటివి అయితే కొనుక్కొచ్చి కూరలు ఎందుకు వేసినాం రా అని చెప్పాలి. నిజంగానే ఓ 10 మిరపకాయలు వస్తే ఓ 4 తిని ఓ 6 పక్కకు పెడితే అర్థం ఉంది. అన్నీ ఏరక తినుడు అలవాటు చేసుకున్నాం. బయట చెత్త తినేటప్పుడు మాత్రం ఆ రోగం. కాబట్టి మ్యాక్సిమం ప్రయాణించే వాళ్ళు అత్యవసరం వాళ్ళు మాత్రమే బయట తినాలి. 100కి 90% ఇంట్లో తినడానికే ప్రయత్నం చేయాలి. ఓకేనా? ఒక్కసారి రైతన్నకి జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
శ్రమజీవికి జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
ఈ ఆహారం నాకు అందడానికి కృషి చేసిన అందరికీ thanks.
Thanks.
అయిపోయా. ఒక ఇట్లా ఒక్కసారి ఇట్లా అనుకొని నేను దీన్ని వేస్ట్ చేయ అనుకొని ఇట్లా అంటే అయిపోతుంది.
ఇక మళ్ళీ ఎవరు అవసరం లేదు, ప్రార్థన చేయని అవసరం లేదు. ఇట్లా చూసి ఇట్లా అనుకొని తినండి.
అన్నా, నీ నుంచి విలువైన సమాచారం తెలుసుకున్నాము.
మళ్ళీ ఇంత పెద్ద ప్రార్థన అయితే ఆకలి చల్లారిపోతుంది.
Thanks అన్న.
Thank you, thank you.
అన్న చేసేసిండు అందరి ప్రార్థన.
అయిపోయింది అంతే.
అంతే, మనం తినేస్తే ఇంకోసారి కూడా.
ఇంకా
తింటావా నువ్వు?
అదేంది క్రిస్టియన్?
మిక్స్డ్ ఆఫ్ కల్చర్ అంతే ఇంకా.
అంతే.
అన్న, క్రైస్తవంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అది ఏ మతం ఏ పద్ధతి ఉన్నా నీ పద్ధతి నువ్వే పాటించు, నీ దేవుడి స్థానంలో మాత్రం ఏసయ్యని పెట్టు అంటాడు. అంతే. పుస్తెలు పెడతాడు, మట్టెలు పెడతాడు, పసుపు పెడతాడు, కుంకుమ పెడతాడు, కొబ్బరికాయలు పెడతాడు, అన్ని దీపాలు కంచెలు పెడతాడు. ఒక దేవుడు అనే ఫోటో తీసి మాత్రమే ఉంచి మిగతాదంతా ఎప్పుడు అట్నే నడిపిస్తాడు. కొన్ని దిక్కులో మాత్రమే మళ్ళీ అలా శాఖలు శాఖలు ఉండి మేము ఇంకా ప్యూర్
ఏది ఉండదు ఇక, మళ్ళీ అన్ని తీసేయాలి.
అంటే కొన్నిట్లా కొన్ని చర్చిలు, హెబ్రోన్ చర్చిలు వేరే ఉంటాయి.
కొన్నిట్లో,
మొత్తం అన్ని.
అసలు ఆర్నమెంట్స్ ఓన్లీ ఒక డ్రెస్.
ఆ రూల్స్, ఆ సిస్టమ్.